Hello, welcome to 30 40 program.
చెంబు
వచ్చేసా నేను మీ శ్రీ చందన గుప్తాను. ఏంది ఈ పిల్ల ఏంది ఇట్లా దయ్యంలాగా వచ్చింది అనుకుంటుందా? ఏం లే, మా అక్క చదువుకుంటా అన్నది. ఇంట్లో చదువుకుంటే గట్టిగా బర్రెలాగా వదిలేస్తుంది. అది బయటకు పైన సంథింగ్ ఏదైనా గుడిసె కడితే కడదామని అనుకున్నాం. ఫస్ట్ నేను ఒక్కదాన్నే అనుకున్నా, తర్వాత మా అక్క కూడా గుడిసె కడదామని అనుకుంది. నేను ఫస్ట్ ఆడ చేసిన మొత్తం ఎట్లా ఎట్లా చేసిన గలీజ్గా ఆడ సక్సెస్ అవుతలేదని నేను నా ఫ్రెండ్స్ అసలు స్నేహ టీనేజ్ నా పెద్ద తమ్ముడు దాక్కుంటుండు వాడు చేస్తున్నాం. ఏడు దాకా వస్తుందో ట్రై చేస్తాం. ఇక ఇట్లుంది ఇప్పుడు ప్రస్తుతం సిచ్యువేషన్ అయితే. అన్ని ఈడ తెచ్చి పెట్టినాం. ఇంకా ఏమో చూస్తున్నా, చిన్నప్పుడు ఏదో అదేంటి తిక్క తిక్కగా ఏదేదో కడుతూ ఉంటాం. బట్ ఎందుకో మా ఇంటి మీద ఈరోజు కట్టాలనిపించింది. I think success అవుతుంది అనుకుంటున్నా. గుడిసె మొత్తం కంప్లీట్ అయినాక పెడదాం.
కట్ట ఇరిగేదాకా కొడతా.
అండి, this is Mythili. ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది అయితే నా కోసమే. నేను చదువుకుంటాను, పైన కూర్చున్నా. మా సిస్టర్ ఉండి ఎండలో ఏం కూర్చుంటావు అక్క, నీకోసం నేను కట్టిస్తా అని అందరిని తీసుకొచ్చింది.
అదే
నా ఫ్రెండ్స్ అండి వీళ్ళంతా. ఇంకా ఇద్దరు పిల్లలు అయితే కిందికి వెళ్ళిపోయారు.
టీనేజ్ టీనేజ్ హాయ్ చెప్పు, టీనేజ్ హాయ్ చెప్పు.
చూడండి నా కోసం ఎంత కష్టపడుతున్నారో చూడండి.
ఈడ కొన్ని కట్టెలు పెట్టేసేద్దాం.
మాట్లాడరా.
బొంత ఇక బొంత, అదే బొంత వేద్దాం, బొంత మీద కవర్ వేద్దాం.
బొత్తనే కవరొద్దు.
అరే వర్షం వచ్చినప్పుడు తడుస్తుంది రా బొంత. అదే స్నేహ చీర
చీర చీర ఈడ చచ్చింది అది.
ఆడ వచ్చింది.
అరే ఆ చచ్చొద్దు మనకి.
ఈ చచ్చువా
ఇది కావాలి. అది క్లియర్గా చెప్పాలి. ఏదో ఒకటి చెప్పుడే ఎక్కువ నా నోట్లో.
జప్ జప్ జప్.
మంచిగా వచ్చిందిరా.
చూడండి, మొత్తం మీదికి ఒకటి అయితే ఏదో కట్టేసామండి. ఇది గొప్పగా కాకుండా ఎండ నుంచి మమ్మల్ని మేము రక్షించుకోవడానికి కట్టిన ఒక పెద్ద స్థావరం అండి మాకు. మొత్తం మీద అన్ని దుప్పట్లు వేసేసి ఈడి కాడికి కవరప్ చేసినాము అని అనుకుంటున్నాము. బట్ కవరప్ చేసినామో లేదో లోపలికైనా తెలుస్తుంది. అమ్మా, మొత్తానికి ఒక మంచాన్ని విప్పదీసి ఇలా కట్టేసినామండి. మా జీవితంలో ఫ్యూచర్లో ఇంత గొప్ప ఇల్లు కడతామో లేదో తెలియదు, కానీ ఇంట్లో ఉన్న వస్తువులతోటి ఇలా ఇల్లు కట్టినందుకు మాత్రం చాలా సంతోషంగా ఉంది.
సక్క.
ఫ్యూచర్లో ఇంజనీర్లం అవుతామో అవమో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం ఒక గొప్ప హౌస్ మాత్రం కట్టుకున్నాం అందరం కలిసి.
టీనేష్ చూడు, టీనేష్ ఒక్కసారి.
ఇటు చూడరా, మా ఇంజనీర్ తనే.
వాళ్ళ సిస్టర్.
చూడండి ఎంత బాగా కట్టిండు మా తమ్ముడు.
సిగ్గు పడుతుంది బాబు.
<laughs>